చూస్తున్నాం మనం బాలాజీ నగర్ 10వ అడ్డు క్రాస్ రోడ్ లో ఉన్నాము. అయితే ఇక్కడ గృహల్లో గణనాథుని ఏదైతే కాణిపాకం గణనాథుని కూడా మంచు కొండల్లో ఉండే విధంగా కూడా ఇక్కడ భారీ ఏర్పాట్లు కూడా చేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే దాదాపు ఇది 5వ రోజు కూడా భక్తులు కూడా వేలాది మంది వచ్చి ఇక్కడ దర్శించుకున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అయితే మనం చూసినట్టయితే ఎక్కడ అయితే నెల్లూరు జిల్లాలో కాదు, ఎక్కడ కూడా ఇలాంటి సెట్టింగ్ కూడా ఎక్కడ లేదు. అయితే ఇక్కడ చూసినట్టయితే గృహంలోకి మనం ఏదైతే ఈ టెంపుల్లోకి వెళ్తున్నామో వెళ్ళేటప్పుడు కూడా ఒక గృహలోకి మనకు వెళ్ళినట్టుగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే మనం చూస్తున్నాం, అయితే ఏదైతే ఉందో ఆ గృహంలోకి వెళ్ళినప్పుడు గృహంలో ఆ చేపలు చేపలు ఎలా తిరుగుతున్నాయి అదే విధంగా కూడా ఇక్కడ భారీ సెట్టింగ్ కూడా చేశారు. ఇక్కడ మనం ఆ నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్రంలో కూడా ఇలాంటి సెట్టింగ్ కూడా మనకి ఎక్కడ కూడా కనిపించదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూడా భక్తులు కూడా చాలా వేలాదిగా వచ్చి భక్తులు ఇక్కడ సందర్శించి స్వామివారిని దర్శించుకొని సెట్టింగ్ చూసి చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే మనం చూసినట్టు ఇది మనం ఎక్కడ సముద్రంలో లేవు. అయితే మనం బాలాజీ నగర్ ఇక్కడ 10th class road లో ఉన్నాం. ఇది సముద్రం కాదు. అయితే సముద్రంలో అయితే గృహలు ఎలాగ ఉన్నాయి ఆ గృహల విధంగా ఇక్కడ సెట్టింగ్ భారీ సెట్టింగ్ కూడా ఇక్కడ చేసిన పరిస్థితి కూడా ఉంది. మనం లోపలికి వెళ్ళి అసలు నిర్వహణలు ఎలా ఈ సెట్టింగ్ చేశారో నిర్వహణ కూడా అడిగే ప్రయత్నం కూడా చేస్తున్నాం, మనం చూస్తున్నాం. అయితే అంటే ఇలాంటి సెట్టింగ్ కూడా మనకి ఎక్కడ కూడా కనిపించదని కూడా మనం చెప్పుకోవచ్చు. చూస్తున్నాం ఇక్కడ ఈ మనం ఏదో చెరువులోనూ వాగులో ఉన్నాం అనుకోవటం లేదు, కానీ మనం ఇక్కడ ఉండేది ఏంటంటే గృహ ఏదైతే బాలాజీ నగర్ లో ఏర్పాటు చేసిన ఈ భారీ సెట్టింగ్ దగ్గర కూడా మనం ఉన్నాం. అయితే ఇక్కడ చూసినైతే ఇప్పుడు కూడా భక్తులు కూడా వేలాదిగా వచ్చి భక్తులు దర్శించుకున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే చూస్తున్నాము ఏదైతే మనం కాణిపాక గణనాథుని కూడా ఈ గృహల్లో కూడా భారీ సెట్టింగ్లు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు.
ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న బాలగణపతి సెంటర్.
అయితే ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు, వాళ్ళు అడిగి కూడా ఎలాంటి సెట్టింగ్ చేశారు, ఎలాంటి అసలు ఈ సెట్టింగ్ తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తాము. సో అయితే కాణిపాకంలో ఎలా ఏ విధంగా ఉంటుందో అదే విధంగా కూడా ఇక్కడ ఈ గృహల్లో సెట్టింగ్ లో కూడా వినాయకుని కూడా ఇక్కడ చేస్తున్న చూశారు. అయితే ఇక్కడ కూడా ఇప్పటికే దాదాపు 5 రోజులుగా వేలాదిగా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని ఇక్కడ ఉన్న సెట్టింగ్ ని కూడా చూసి చాలా మంది కూడా ఆశ్చర్యం కలిగే విధంగా కూడా ఈ సెట్టింగ్ కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి సెట్టింగ్ మనకు నెల్లూరులో కాకుండా ఎక్కడ కూడా ఇలాంటి సెట్టింగ్ కూడా మొట్టమొదటిసారిగా ఈ సెట్టింగ్ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే నిర్వహణ కూడా అడిగి తెలుసుకుందాం. అన్న, ఎన్ని రోజులు పట్టింది సెట్టింగ్? ఏం సెట్టింగ్ ఇది?
అండి ఇది అష్టగణపతి అంటారండి. అష్టగణపతి సిద్ధి అమ్మవారు. ఈ స్టైల్లో చేయించినందుకు మాకు 3 నెలలు ముందు పోయేసి మేము హోస్పేట అనేసి బళ్ళారి దగ్గర ఉండే కర్ణాటకలో మేము బుక్ చేసుకున్నామండి. అక్కడి నుంచి మొత్తం కూడా అది మట్టి విగ్రహం అండి. అది మొత్తం మనం చూస్తున్నట్టయితే మన కింద కాణిపాక వినాయకుడు అయినా అమ్మవారైనా స్వామివారైనా మొత్తం మనకి మట్టితోనే వస్తుంది. ఆ స్టైల్తోనే మనం ఇంకోటి ఏంటంటే మనం ఫిష్ టనల్ అనేది చాలా కొత్తగా స్టైల్లో ఉంటుంది అనేసి పెట్టామండి. భక్తులకి చాలా నచ్చుతుంది అనేసి.
గరుడ వాహనం కానీ మన నెమలి వాహనం కానీ బయట ఎగ్జిట్ లో మనం పెట్టినామండి ఎంట్రీలో. సో ఆహ్వానం పలుకుతూ వాళ్ళు చెప్తుంటారండి. మంచు కొండలు, లోపల ఉన్న లైటింగ్. అలాగే చూస్తున్నట్టయితే మీరు అమ్మవారిని చూస్తున్నా స్వామివారిని చూస్తున్నా మొత్తం మట్టి విగ్రహమే. లోపల ఎలాంటిది ప్లాస్టిక్ అనే ఐటము, ఇనుము అనే ఐటమ్ ఏమి ఉండదండి. మొత్తం మట్టితో ఉంటుంది, గడ్డితో ఉంటుందండి. స్వామివారు మేము 7 రోజులు పూజిస్తామండి.
ఎన్ని రోజులు టైం పట్టింది మీకు ఇది పూర్తి అయ్యేది?
మాకు దాదాపు 1 మంత్ వరకు మేము తీసుకున్నామండి, టైం తీసుకున్నామండి. 1 మంత్ పట్టిందండి సెట్టింగ్ మొత్తం.
ఇప్పుడు వస్తున్న భక్తులు ఏం చెప్తున్నారు?
చాలా మంది ఏమంటున్నారంటే చాలా వెరైటీగా ఉంది, చాలా కొత్తగా ఉంది అనేసి చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. లాస్ట్ ఇయర్ మాది బాల గణపతి అని పెట్టామండి, చాలా ఫేమస్ అయింది. సో అలాగే మేము చేయాలనుకుని భక్తులకి ఎంతో నచ్చాలనుకుని మేము చేసింది ఇలా ఈ స్టైల్లో చేసామండి. సో అందరికీ చాలా వరకు నచ్చింది. నెల్లూరు ఉన్న ప్రజలకే కాకుండా పక్కన ఉన్న ఆత్మకూరు నుంచి, కడప నుంచి వచ్చిన భక్తులు కూడా చాలా మంది ఉన్నారు. డైరెక్ట్ గా మా దగ్గరికి వచ్చి ఇంత దూరం నుంచి వస్తున్నాం మేము, చాలా బాగుంది అని చెప్పి చాలా ఆనందపడ్డారండి. సో మాకు ఆ సంతోషమే చాలా బాగుందండి. ఫ్రెండ్స్ అసోసియేషన్ టీం వర్క్ కూడా మాకు ఇప్పుడు చాలా నచ్చిందండి. అది
ఇక్కడ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న ఈ ఏదైతే ఈ విగ్రహం ఉందో ఇక్కడ మొత్తం కూడా ఈ విగ్రహం మొత్తం కూడా ఏదైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా ఓన్లీ మట్టితోనే విగ్రహాన్ని కూడా తయారు చేశారు. ఏదైతే ఇప్పుడుండే పరిస్థితుల్లో ఏదైతే ఉందో మనం నెల్లూరు జిల్లాతో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి సెట్టింగ్ కూడా ఎక్కడ కూడా లేదని కూడా మనం చెప్పుకోవచ్చు. మొత్తం టోటల్ గా ఈ సెట్టింగ్ మొత్తం కూడా ఒక ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది కూడా ఒక్కరు కూడా లేకుండా మొత్తం మట్టితోనే ఈ సెట్టింగ్ ని చేయటం కూడా ఇక్కడ ఒక ప్రత్యేకతను కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. కొంతమంది భక్తులు ఉన్నారు. భక్తులను అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అన్నా, ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుందండి.
ఇక్కడ చూసారు ఎట్లా?
లేదు, ఫస్ట్ టైం చూడడం ఇదంతా. ఇది ఫిష్ సెట్టింగ్ కానీ సూపర్ గా ఉంది, సెట్టింగ్ సూపర్ గా ఉంది సార్.
అయితే ఇక్కడ మనం అయితే చాలా మంది కూడా ఈ భక్తులు కూడా ఇప్పటికే వేలాదిగా వచ్చి ఇక్కడ భక్తులు దర్శించుకున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కొంతమంది పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల్ని కూడా అడిగి బాబు ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుంది.
చూసావా ఎప్పుడైనా? ఏమనిపిస్తుంది?
కృష్ణా నుంచి వచ్చావు కదా, ఎలా అనిపించింది మీకు?
ఏముంది ఇది?
నెల్లూరు.
ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది.
ఏమనిపిస్తుంది నీకు ఇది చూసి?
అంటే
చెప్పు.
చాలా కొత్తగా ఉంది. ఇంకా ఈ చేపలు బాగున్నాయి.
ఎప్పుడైనా చూసావా ఇక్కడ ఈ టైపు?
చూడలేదు.
అది ఇక్కడ అయితే కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగే ప్రయత్నం కూడా తెలుసుకుందాం. అమ్మా, ఒక్క నిమిషం. అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నెల్లూరే.
ఎలా ఉందమ్మా ఇక్కడ?
బాగుంది.
ఏంటి ఈ సెట్టింగ్ ఎప్పుడైనా చూసారా?
లేదండి.
బాగుంది, చాలా బాగుంది.
అది ఇక్కడ అయితే ఒకటే చెప్తున్నారు భక్తులు కూడా, ఇలాంటి సెట్టింగ్ కూడా మేము ఎప్పుడు కూడా చూడలేదు. అయితే ఇలాంటి సెట్టింగ్ కూడా మనం అయితే మనకు తెలిసి కూడా ఇలాంటి సెట్టింగ్ కూడా ఎక్కడా లేదని కూడా మనం చెప్పుకోవచ్చు. మొట్టమొదటిసారిగా ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ గృహల్లో గణనాథుడి సెట్టింగ్ కూడా చాలా అద్భుతంగా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే కొంత అయితే ఇప్పుడు బయట ఒక గద్దను పెట్టారు కదా, ఏంటది ఇది?
సార్ దాని స్పెషల్ ఏంటంటే అండి, మనకి అది చాలా వరకు మూవ్ ఆన్ అవుతుందండి. గద్ద గర్జించుకుంటూ అరుస్తుందండి, చాలా బాగుంటుందండి అది.
గరుడ వాహనం లాగా పెట్టారు.
మనం అక్కడ అది వచ్చి పాండిచేరి నుంచి తెప్పించామండి దాన్ని. ఫిష్ టనల్ కూడా ఏంటంటే మనం 3 నెలలు ముందు బుక్ చేసుకున్నాము. యాక్చువల్లీ అది మొత్తం ఎగ్జిబిషన్ సెటప్ అది. మేము ముందుగా బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వకపోతే మేము పర్సనల్గా మాట్లాడుకొని మేము ఇలాగ వినాయక చవితి చేస్తున్నాము, ఉత్సవం చేస్తున్నాము, భక్తులకి చాలా వరకు బాగుండాలి అనేసి మేము అంత దూరం నుంచి తెప్పించామండి. అది దాన్ని 40 ఫీట్ కంటైనర్లో వచ్చిందండి. ఒక్కొక్కటి 2 క్రైన్స్ వచ్చి దాన్ని సెట్టింగ్ చేసాయండి. అవి దాని సెట్టింగ్కే 10 days time పట్టిందండి.
ఇప్పుడు ఇక్కడ తొలి రోజు నుంచి ఇప్పుడు దాకా ఎలాంటి పూజ చేశారు
అండి? మొదటి రోజు మన స్వామివారి అమ్మవారి పూజ జరిగిందండి. పక్క రోజు గరిగి పూజ జరిగిందండి. నిన్న చాలా బాగా జరిగింది. ఈ రోజు మార్నింగ్ హోమం జరిగిందండి. ఈవినింగ్ వచ్చి మనకి గణపతి ఆరతి అనేసి ఒకటి ఉందండి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ 7 o'clock start అవుతుంది. రేపు కార్యక్రమం వచ్చి మనది మధ్యాహ్నం అన్నదానం ఉందండి. ఈవినింగ్ వచ్చి ఉట్టి మహోత్సవం ఉంది. ఈ మధ్యలో కూడా ఉట్టి మహోత్సవం ఎందుకు పెట్టలేదంటే ఫస్ట్ 2 రోజుల్లో మనకు వచ్చే భక్తులు తాకిడి చాలా ఎక్కువ ఉంటుంది. సో అందుకనేసి మనం ఏంటంటే ఆ రోజుల్లో మనం పెట్టుకుంటే భక్తులకి చాలా ఇబ్బంది కలగద్దు అనేసి మనం లాస్ట్ డే పెట్టుకున్నామండి. సో అందుకనేసి మనం 6వ రోజు పెట్టుకున్నాము. 7వ రోజు స్వామివారి ఊరేగింపు 28 కేజీల లడ్డు వేలంపాటు కూడా ఆ రోజు జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని వచ్చి దర్శించుకోవాలనేసి మేము కోరుతున్నామండి. Friends association, Balaganapathi centre, Nellore అండి.
ఎన్ని రోజులు పూజ చేస్తారు?
సరే, 7 రోజులు జరుగుతుందండి.
ఇక్కడ అయితే నిర్వాహకులు కూడా ఒకటే చెప్తున్నారు, మామూలుగా అయితే ఉట్టి రెండో రోజు మూడో రోజు కొట్టాల్సిన పరిస్థితి. అయితే అలా కాకుండా ఇక్కడ భక్తులకు ఎక్కువ వస్తున్నందువల్ల భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో కూడా ఏదైతే ఉట్టి మహోత్సవం కూడా రేపు ఆరో రోజు కూడా ఉట్టి మహోత్సవం జరుగుతుంది. తర్వాత రేపు అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి. అయితే ఇక్కడ నిమజ్జనానికి కూడా ఇప్పుడు మీరు నిమజ్జనం ఎక్కడ చేస్తారు?
సార్ పెన్ననది సార్, పెన్ననదిలో మేము చేస్తామండి. సో ప్రతి సంవత్సరం కూడా మేము పెన్ననదిలోకే వెళ్ళి చేస్తామండి. మాకు ఎందుకంటే ఇక్కడ దగ్గరగా బాలాజీ నగర్కి దగ్గరగా ఉంటుంది, ఎవరు ఇబ్బంది కలిగించకుండా అక్కడ క్రెయిన్ ఉంటుంది, క్రెయిన్ తీసుకొని మేము సాయంతో.
ఆ రోజు ఏ కార్యక్రమాలు ఉంటాయి నిమజ్జనం?
సార్ నిమజ్జనం రోజు మామూలుగా పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఇంకా సౌండ్ ఏదైనా పాటలు పెట్టుకొని దేవుడు భక్తి పాటలు పెట్టుకొని కదిలిస్తామండి.
ఓకే, ఇది ఇక్కడ పరిస్థితి. అయితే ఏదైతే ఈ నిమజ్జనం ఉందో ఏడో రోజు కూడా రేపు అన్నదాన కార్యక్రమం ఉట్టి మహోత్సవం అయిన తర్వాత ఏడో రోజు పెన్నా నదిలో కూడా ఇక నిమజ్జనానికి కూడా మొత్తం కూడా సర్వం సిద్ధం చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే మనం అదే మొట్టమొదటిసారిగా నెల్లూరు జిల్లాలో ఇలాంటి సెట్టింగ్ కూడా మనం మొట్టమొదటి చూస్తున్నామని కూడా చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది భక్తులు ఉన్నారు, భక్తులను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నాము. అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
స్టోన్స్పేట.
ఎలా ఉంది?
చాలా డిఫరెంట్ గా ఉంది, ఎగ్జైటింగ్ గా ఉంది అనమాట. చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు కదా. అక్వేరియం చూస్తూ అది కూడా బాల గణేష్ లాగా ఉంది, చాలా బాగా నచ్చింది. డిఫరెంట్ థీమ్ నెల్లూరులో ఎక్కడా లేదు.
మీరు చెప్పండి అమ్మా, ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుందండి, పిల్లలకి నచ్చే విధంగా బాగుంది.
ఏమనిపిస్తుంది మీకు ఇక్కడ ఈ సెట్టింగ్?
చాలా కొత్తగా ఉంది. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కొత్తగానే పెడతారండి, బ్యూటిఫుల్ గానే ఉంటుంది.
ఎలా ఉంది ఇక్కడ సెట్టింగ్? అది ఇక్కడ అయితే మనం చూసినట్టయితే భక్తులు కూడా ఏ ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు కూడా ఈ సెట్టింగ్ చూసి కూడా వాళ్ళందరూ కూడా చాలా మురిసిపోతున్న పరిస్థితి కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మొట్టమొదటిసారిగా నెల్లూరు నగరంలో ఇలాంటి సెట్టింగ్ కూడా ఫ్రెండ్స్ బాలాజీ నగర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. బాలగణపతి సెంటర్ సంబంధించి ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ ఫ్రెండ్స్ అసోసియేషన్ అందరూ కూడా ఇక్కడ ఒకటే చెప్తున్నారు, నెల్లూరు జిల్లాతో కాకుండా ఎక్కడెక్కడి నుంచి కూడా ఆ జిల్లా వ్యాప్తంగా కూడా భక్తులు కూడా ఇక్కడ భారీగా తరలి వస్తున్నందువల్లనే మనకు ఉట్టి మహోత్సవం కూడా లేట్ అయిందని కూడా మనకు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. NLR lines Balaganapathi centre నుంచి బాలాజీ నగర్, నెల్లూరు.